Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ఆ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో కొన్ని మాటలు, దేవుని మాటలు మీ దగ్గర అంటే మీ ముందర ఉంచాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే, మనము నిజముగానే క్రీస్తుతో నడుస్తున్నామా, లేదంటే ఆ, క్రీస్తుతో నడుస్తున్నామనే ఒక అపోలో ఉన్నామా, ఆలోచనలో ఉన్నామా? ఒకసారి గ్రహిస్తే ప్రభు ప్రభువుతో మనం నడిచిన విధానము చూస్తే చాలా మన మనలో కొన్ని మార్పులు ఉంటాయి. అలా మార్పులు కనబడలేదంటే మనం ప్రభుతో నడవడం లేదని అర్థం. అంటే ఆది కాండము నుంచి మనము ప్రకటన గ్రంథము బైబిల్ ధ్యానించినట్లయితే అనేకుల మంది అనేకులు మన పితరులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఎంతోమంది దేవునితో నడిచిన అనుభవం ఉంది. కానీ నిజముగా నడిచిన వారు ఎవరు? నిజముగా అంటే ప్రభుతో నడిచిన అంటే నడిచి పొందుకున్న మేలు ఏంటి అని ఒకసారి మనము ధ్యానించినట్లయితే, అబ్రహాము అంటే అబ్రహాము ప్రభుతో నడిచాడు. అబ్రహాము ప్రతిదినము కూడా ప్రభుతో అంటే మాట్లాడుతున్నాడు. అంటే ఏ ఏ సమయంలోనైనా సరే ప్రభుతో మాట్లాడుతున్నాడు. అలా వస్తూ వస్తున్న క్రమములో హనోకు కూడా ప్రభుతో నడిచాడు. అంటే హనోకు జీవితంలో నుంచి మనము మూడు విషయాలు మనము గమనించినట్లయితే మనకి అర్థమవుతుంది. ఏంటంటే, అబ్రహాము నుంచి హనోకు వరకు ఎన్నో తరాలు గడిచుంటాయి. ఎంతోమంది అంటే జన్మించి మరణించి ఉండుంటారు. అయితే అబ్రహాము దినము మొదలుకొని హనోకు దినముల వరకు అబ్రహాము యొక్క విశ్వాసమును బట్టి అబ్రహాము ఏ విధముగా ప్రభుతో నడిచాడో అన్నీ కూడా అంటే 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 సంచరిస్తున్నవి. అయితే ఎవరు కూడా అంటే అప్పటికి చాలామంది ఉన్నప్పటికీ కూడా అవునా నడిచాడా అనే ఒక ఆలోచన ఉన్నప్పటికీ కూడా, అయితే హనోకు ఏం చేశాడు, ఎట్లా ఎలా నడిచాడు, మా పి అంటే మా తండ్రి గారు మా పిల్ల అంటే మా పితరులు ఎలా దేవునితో నడిచాడని చెప్పేసి పరిశోధన చేసిండు. ఆ అనుభవంలో నేను ఉండాలి, ఆ యొక్క మార్గంలో నేను ఉండాలి అని చెప్పేసి అలా నడిచినప్పుడు, అలా ముందుకు వెళుతున్నప్పుడు, ప్రభుత్వ సన్నిహితము చేస్తూ ఉన్నప్పుడు ఆయన మరణము లేకుండా కొనిపోబడిందంట. అదే మనం ఒకసారి చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన ప హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనం మనం చూస్తే, విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకున్నట్లు కొనిపోబడిను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెను అని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయిన గనుక అతడు కనపడలేదు. కనపడలేదు అంటే ప్రభుతో నడిచాడు, ప్రభుతో మాట్లాడుతున్నాడు, సన్నిహితం చేస్తున్నాడు, అయితే ఎక్కడ కూడా కనపడలేదు. కారణం ఏంటంటే మనము హనోకు నుంచి మనం మూడు విషయాలు నేర్చుకోవాలి. మొదటిది, మనము మరుగై ఉండడము, రెండవది మా మధురముగా ఉండడము, మూడవది మాదిరికరంగా ఉండడము. మరుగై ఉండడం అనేది అంటే మన యొక్క వ్యక్తిగత జీవితంలో కావచ్చు. ఈరోజు ఒక మాట అంటే మనం ఎమ్మటే ఏం చూపిస్తాము? కోపము, ఆవేశము, రౌద్రము, ఈర్ష్య, ఇలాంటివి కనపడకూడదు. ఇలాంటి మరుగుపరుచుకోవాలి. ఇలాంటి ప్రభువుకి ఇష్టం లేని కార్యములు ఇవి కనపడకూడదు. ప్రభువుకి ఇటువంటి కార్యములు హేయములు, హేయమైన కార్యములు. ఆనాడు అబ్రహాము ప్రభుతో నడిచిన విధముగా హనోకు కూడా నడుస్తున్నాడు. అయితే మరుగుగా ఉన్నాడు. ఎక్కడ కూడా కనపడలేదు, ఎక్కడ కూడా తను చూపించుకోలేదు, ఎక్కడ కూడా హెచ్చించుకోలేదు, ఎక్కడ కూడా నేనని ఒక చూపించుకోలేదు. ఈనాడు మనము చూసినట్లయితే కొంతమంది కొంతమంది ఎంతోమంది కాదు, ఎంతోమంది ఎంతోమంది నేటి క్రైస్తవంలో ఉన్నవారే ఏం చేస్తున్నారు? బయటకు చూపించుకుంటున్నారు. నేను ఇదిగో నేను మాట్లాడితే వేరే అంటే వేరే విధముగా ఉంటుంది, నేను మాట్లాడితే ఇదిగో ఎన్నెన్నో కార్యములు జరుగుతాయి, నేను మాట్లాడితే ఇదిగో నేను ప్రార్థన చేస్తే, నేను మాట్లాడితే, నేను ఆరాధన చేస్తే, నేను ఉపదేశం ఇస్తే. మరుగై ఉండాలి. ఆయన యొక్క చేతుల క్రింద, ఆయన బలమైన చేతుల క్రింద మనము దీన మనస్కులమై తగ్గింపు స్వభావముతో మనం ఉన్నట్లయితే ప్రభువు హెచ్చిస్తాడు. అందుకే కనపడ కనబడలేదు అబ్రహాము, కనబడ క్షమించ హనోకు కనపడలేదు. కారణము అతను ఎటువంటి చూపించుకోలేదు, ఎటువంటి హుందాతనము చూపించుకోలేదు, ఎటువంటి ఆ యొక్క మీ గొప్పతనము చూపించుకోలేదు. నీ నా జీవితములో ఆ విధముగా ఉండాలి, మరుగై ఉండాలి. నువ్వు ఎంతగా మరుగై ఉంటావో అంతగా హెచ్చింపబడతావు, అంతగా దేశ ప్రఖ్యాతలకు దేవుడు హెచ్చిస్తాడు. లేదు, నేను అందరికీ కనపడాలి, నేను అందరి దృష్టిలో నా యొక్క కళ్ళు, నా యొక్క ముఖము కనపడాలి, నేను అందరితో అందరినీ అంటే మెప్పించాలని చూస్తే ఎంత మాత్రము నువ్వు ప్రభు దృష్టిలో కనపడవు. మన దృష్టి మనుషుల దృష్టిలో కనపడతావేమో, కానీ ప్రభు దృష్టికి నువ్వు కనపడవు. అందుకే ప్రభువు దృష్టిలో మరుగై ఉండాలంటుండు. మరుగై ఉన్న జీవితము ఫలభరితమైన జీవితము, అది నిజమైన ఆశీర్వాదము. ఆ యొక్క అనుభవంలో నువ్వు ఉంటేనే దేవుని యొక్క ప్రత్యక్షతను నువ్వు పొందుకోగలుగుతావు. ఇంకోటి మాద్రిక్ అంటే మధురముగా ఉండడము. మధురం అంటే ఆయన జీవితము చూస్తే నిత్యము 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 ఆయనతో నడుస్తూనే ఉన్నాడు, నిత్యము నడుస్తూనే ఉన్నాడు. మరి మనం అనుకోవచ్చు, ఆయనకి పని పాట లేదా, మరి దేవునితో నడుస్తానా? కాదు, కాదండి.
మనం ఒకవేళ మన పరిశుద్ధమైన లేఖనాలు గమనించేసి అంటే గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఏమంటున్నారు అంటే, నన్ను ప్రేమించువాడు అంటే మొదటగా ఏమని చేయాలి? తల్లిని తండ్రిని అందరిని కూడా ఏ విధముగా ప్రేమించాలో నేర్పించిండు. అలా ప్రేమ లేకపోతే ప్రేమ లేకపోతే ప్రభువుతో మాట్లాడలేడు కదా, ప్రభుతో సన్నిహితం చేయలేడు కదా, ప్రభుతో నడవలేడు కదా. మరి ఆనాడు హనోకు కూడా కుటుంబాన్ని కావలసిన అన్నీ కూడా చూసి ప్రభువుకి ఇచ్చే సమయాన్ని ప్రభువుకి ఇస్తూనే ఉంటున్నాడు. అంటే కుటుంబాన్ని కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత ఇస్తూ తర్వాత ప్రభు దగ్గరికి వస్తూనే ఉన్నాడు. ఇది ప్రభువుకి మధురముగా ఎంచబడ్డది, ఇది ఇష్టముగా ఎంచబడ్డది. ఇది అందుకే ఆనోకుని బట్టి ప్రభు సాక్ష్యం ఇస్తుండు. మరి ప్రభు సాక్ష్యం ఇస్తుండంటే అతను తన కుటుంబాన్ని కడుతున్నట్టే కదా, తన కుటుంబాన్ని నడిపిస్తున్నట్టే కదా. మరి మనకు ఆలో ఆలోచన రావటము సాధారణమే. కానీ అలా ఉన్నట్లయితే ప్రభువు యొక్క ప్రభువు సాక్ష్యం ఇవ్వలేడు కదా. ప్రభు మా అంటే అతన్ని తీసుకోడు కదా, అతన్ని నీతో మాట్లాడడు కదా. కాబట్టి ఒకటి ఏదైనా అంటే మన జీవితంలో ఏదైనా అంటే మరణము అనేది అంటే ప్రభువుని వేరుపరచడము, అంటే ప్రభువు నుంచి నీ నుంచి దూరము చేయడము. అదే ప్రభువుకి ఏది ఇష్టం లేదో దాన్ని నువ్వు దూరము చేయాలి. లేదు దాన్ని పట్టుకుని అంటే మరణం అవుతావు. ఆ మరణం అవడం అంటే ఈ కారణం ఏంటి అంటే ప్రభువుకి నువ్వు దూరం అవుతుంది. ఆనాడు ఆదాము ఉన్న కాలములో ఆదాము ఉన్న కాలములో ఆ ఫలము తినొద్దు, నువ్వు నిశ్చయముగా మరణం అవుతావు అంటే దానికి కారణం ఏంటంటే నువ్వు ఆ ఫలము తింటే నువ్వు ప్రభువుకు దూరం అవుతావు, ప్రభువు నువ్వు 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 ప్రభుతో సన్నిహితం నువ్వు చేయలేవు, ప్రభుతో నువ్వు మాట్లాడలేవు, ప్రభుతో నువ్వు అంటుకట్టబడలేవు, ప్రభుతో నువ్వు అంటే నడి నడ నడిచే ఆ యొక్క అనుభవమును కోల్పోతావు అని చెప్పేసి ఆ యొక్క మరణమును అంటే ప్రభువుకి దూరము చేయడము. అంతేకాని మరణమవుతాడు నువ్వు చచ్చిపోతావు కాదు, ప్రభువుకు దూరం అవుతావు. ఆ అనుభవంలో ఉండకూడదని నిత్యము ప్రభుతో మాట్లాడే అనుభవములో, కుటుంబాన్ని అంటే కట్టే అనుభవంలో హనోకు ఉన్నాడు. ఇది అందుకే అతను ఇష్టడుగా ఉం ఇష్టుడై ఉండి సాక్ష్యము పొందిండంట. మూడవది మాదిరికరమైన జీవితము. మాదిరికరమైన జీవితం అంటే కొనిపోబడిండు. ఎలా? మరణము లేకుండా. జీవముతో ఉన్నప్పుడే అతను మరణము లేదు, చనిపోలేదు. జీవమున్నప్పుడే అతను ప్రభుతో కొనిపోబడిండు. అటువంటి విధముగా, ఆ విధముగా, ఆ మాదిరిగా సంఘం ఎత్తబడాలి, సంఘం ఆ విధముగా నడిపింపబడాలి. సంఘం ఆ విధముగా ఏ హనోకు ఏ విధముగా కొనిపోబడిండో ఆ విధముగా సంఘం అంతా కూడా కొనిపోబడాలి. ఆయన రాకడ సమీపముగా వచ్చినప్పుడు సంఘం ఎత్తబడే విధముగా ఉండాలి. కాబట్టి ప్రియమైన వర్లారా, మనలో ఈ మూడు అనుభవాలు ఉంటేనే ప్రభువును మనము దగ్గరగా ముఖాముఖిగా మనం చూడగలుగుతాము. మన జీవితాన్ని కూడా అంటే దైనందిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము ఎన్నో మేలును మనము పొందుకోగలుగుతాము. మొదటిగా మనము మరుగై ఉండాలి. ఎన్ని వచ్చినా సరే, అంటే మన స- అంటే ఎన్ని తెలిసినా సరే మనము తెలియనట్టుగా ఉండాలి. ప్రభు దృష్టిలో మనము తగ్గింపు స్వభావం కలిగి ఉంటేనే మనము హెచ్చింపబడతాము. కనుక నువ్వు హెచ్చింపబడాలంటే మరుగై ఉండు. దేవుని చేతి క్రింద నువ్వు మరుగై ఉండు. రెండవది, మధురముగా కనపడు. అనేకులకు నువ్వు అంటే మధురముగా ఇష్టముగా కనపడు, ఇష్టముగా ఉండు. ప్రభు దృష్టికి నువ్వు ఇష్టముగా ఉండు. మూడవది, మాదిరికరంగా మాదిరికరంగా జీవించు. ప్రభు మనకి ఎటువంటి మాదిరి చూపించారు సంఘాన్ని అంటే ఆ విధమైన మాదిరికరమైన జీవితం మనము ఉన్నట్లయితే మన జీవితంలో ఫలించే అనుభవం మనము చూడగలుగుతాం. హల్లెలూయా. కనుక దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.